Hello guys, welcome to Shanmukha ruchulu. మనం ఈరోజు చేసుకోబోతున్న రెసిపీ వచ్చేసి ఆలూ జీరా ఫ్రై అండి. రైస్లోకి రోటీల్లోకి చాలా కమ్మగా బాగుంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే ఆలూ జీరా ఫ్రైని ఎలా చేద్దామో ముందుగా వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బలు తీసుకోవాలి. తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న జీలకర్ర ఇది తీసి తర్వాత పొటాటోని ఉడికించి పెట్టుకోవాలండి. ముందుగానే ముందుగానే ఉడికించుకున్న పొటాటోని తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లోకి వెల్లుల్లిపాయ రెబ్బలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న జీలకర్ర ఒక ముప్పావు టీ స్పూన్ దాకా వేసుకోవాలండి. ముప్పావు టీ స్పూన్ దాకా డ్రై రోస్ట్ చేసుకున్న జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాండి. ఇవి ఘాటు లేని పచ్చిమిరపకాయలు, ఒక్కోసారి కారం ఉంటాయి కదండి, దాన్ని చూసుకొని పెట్టుకొని వేసుకోవచ్చండి. తర్వాత ఉప్పు వేసుకోవాలండి. ఒక పావు టీ స్పూన్ పైన ఎక్కువ ఉప్పు వేసాను, ఎందుకంటే పొటాటో ఉడికించేటప్పుడు కొంచెం ఉప్పు వేసి ఉడికించుకున్నానండి. ముక్కలుగా కట్ చేసుకొని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కాక అందులోకి ఒక ఐదు ఆరు టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. మా వీడియో కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పెట్టే వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయండి. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, ఇక్కడ కూడా ఒక ముప్పావు టీ స్పూన్ దాకా జీలకర్ర, డ్రై రోస్ట్ చేసుకున్న జీలకర్ర తాలింపులో కూడా అదే వేసుకోవాలండి. డ్రై రోస్ట్ చేసుకున్న జీలకర్ర వేసుకొని హాఫ్ ముప్పావు టీ స్పూన్ దాకా వేసుకున్న తర్వాత ముందుగా తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత అప్పుడు ముందుగా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ వేసుకోవాలండి. వెల్లుల్లి, అల్లము, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఉప్పు వేసింది ఈ పేస్ట్ వేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి, ఒక రెండు మూడు నిమిషాలు. ఇవన్నీ రెడీగా ఉంటేనండి జస్ట్ ఫైవ్ మినిట్స్లో ఈ కూర రెడీ అయిపోతుందండి. ఓకే అండి, పొటాటో కూడా వేసిన తర్వాత అన్నీ పావు టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలండి. జీరా ఫ్లేవర్ అన్నాం కాబట్టి జీరా ఫ్లేవర్ ఎక్కువ తెలియాలండి, అందుకని అన్ని జీరాతోనే వేసాము. జీలకర్ర పొడిగా వేసాక అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. పొటాటో అనేది కొంచెం ఎక్కువ ఉడికిందండి, ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుందండి. ఒక్కోసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలండి. పొటాటో ఒక్కోసారి ఎక్కువ బాయిల్ అవుతుంది కదా, చూసుకొని ఉడికించుకోవాలండి. తర్వాత పై ఒక బౌల్లో తీసుకొని పైనుంచి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయ్యి లైక్ చేయండి. Thank you for.